అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar దేవరకొండ. అసెంబ్లీకి వెళ్తున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్న పేపర్లను లాక్కుని చింపి పడేశారట పోలీసు వాళ్ళు. పేపర్లు ఏం చేస్తాయి? పోలీసు వాళ్ళకి అడ్డంకి ఏంటి? దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులకి గట్టి వార్నింగే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా కామ్గా ప్రజలకు చేయాల్సిన పనులు చేసుకుంటూ పోతాడు. అదే ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షాన్ని ప్రజలకి ఏం చేస్తున్నారని నిలదీస్తాడు. ఆ నిలదీత చాలా గట్టిగా ఉంటుంది, తట్టుకోలేరు. అందువల్ల మర్యాదగా ప్రజలకు కావాల్సింది చెయ్యండి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వింటున్నారా? Please take care. Jagan గారిని తట్టుకోవడం కష్టం. ప్రజలకు మంచి చేయండి, వదిలేస్తారు.